ఎక్కడొస్తాడు కొడుకు, ఎప్పుడు ఈ దేవతల యొక్క కష్టాలు తీరుతాయి అని వాళ్ళంతా హిమవంతుడి దగ్గరికి వెళ్ళి, మేన దగ్గరికి వెళ్ళి, మీకు ఒక కూతురు జన్మించుకోవటం కోసం మీరు తపస్సు చేయండి అంటే ఇరవై ఏడు సంవత్సరాలు తపస్సు చేస్తారు వాళ్ళిద్దరు. అప్పుడు ఆ జగన్మాత ప్రత్యక్షమై నేను మీకు కూతురుగా జన్మిస్తున్నాను. కూతురుగా ఆ తల్లి జన్మిస్తే పర్వతరాజు కూతురు కాబట్టి పార్వతి అని నామకరణం చేస్తారు. చిన్నతనం నుంచే ఆమెకు అద్భుతమైన శివభక్తి. ఇలా శివభక్తితో ఉన్నటువంటి పార్వతీదేవిని చూసి మురిసిపోతూ ఉంటారు మేనక హిమవంతులు. ఆ సమయంలో నారదుడు వస్తాడు. వచ్చి ఆమె జాతకం చూసి, మీ అమ్మాయి జాతకం అద్భుతంగా ఉంది, కానీ మీకు వచ్చే అల్లుడు శ్మశానంలో ఉంటాడు, అహంకారం ఉండదు, తల్లిదండ్రులు ఉండరు, బైరాగిలాగా తిరుగుతుంటాడు, భిక్షాటన చేస్తుంటాడు అని చెప్పేసరికి గుండె పగులుతుంది మేనకకు హిమవంతుడికి. ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే నారదుడే అంటాడు, ఈ లక్షణాలు ఉన్నవాడు సాక్షాత్తు శివుడే, శివుడే మీ అమ్మాయికి భర్త అవుతాడు అంటే కాస్త సంతోషించినా ఆయన ఎందుకు పార్వతీదేవి నిరంతరము ఆ శివుణ్ణి అర్చిస్తుందని తెలుసుకోవాలనుకుంటాడు అని పార్వతీతో.